అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు ఒరిస్సా నుంచి ఆంధ్ర మీదుగా వేరే రాష్ట్రాలకు తరలిపోతున్న వెయ్యి ఇరవై కిలోల గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు ఈ కేసులో ఒక టిప్పర్ లారీ ఒక బొలారో వాహనాన్ని సీజ్ చేశారు గంజాయి స్మగ్లింగ్లో పాల్గొన్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని దీనిపై మరింత దర్యాప్తు కొనసాగుతుందని ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ మహేష్ కుమార్ మీడియాకు తెలిపారు శ్రీ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పాడేరు ఎక్సైజ్ సూపర్డెంట్ గారు టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ ఫస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళని ఇమీడియట్గా మేము పట్టుకొని విచ్చారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అలర్ట్ అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి పైన ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగులో ముప్పై కేజీలు చొప్పున డ్రై గంజా అంటే ఎంజు ఎండు గంజాయి ఉందన్నమాట వెంటనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట అక్కడ చండాక అనే విలేజ్ ఒరిస్సాలో పొట్టంగి మండలం కొరాపూట్ డిస్టిక్ వాడు అనమాట ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్ మన పుట్టు మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కార్ట్గా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గాంజా ఉందనమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్లో ఈచ్ థర్టీ కేజెస్ ఉంది వాటిని వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడా మనకి గోమంగి విలేజ్ లో దొరికింది మనకి రోడ్పాచి గోమంగి విలేజ్ లో వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమం వరకు హెడ్ లోడ్స్లో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ శోభాఫుడ్ అంటే మన మీదగా మన ఏది ఒరిస్సా గోమంగి పెదబయ్యలు శోభాపూట్ మీదగా రాంచీ వెళుతుంది అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచప్పని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూట్ వ్రాక్లో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని ఉన్నాము ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన పెదబైల్ మండలంలో చెందినవాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ మేము వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాము వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు వచ్చారు ఏంటి సోర్స్ అని కూడా సెట్ చేస్తాం అదేవిధంగా విధంగా అలా కూడా ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము ఉన్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేశాము ఆ ఫోన్లో ఉన్నటువంటి కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కాబట్టి అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దీస్ ఇస్ ద కేస్ ఆఫ్ సీజర్ ఆఫ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గంజార్ మార్చి ఇచ్చేయడం జరిగింది హ్యూస్ క్వాంటిలో సో ఇది గంజాయి నుంచి రాంచి జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది దీని విలువ నేను మార్కెట్ విలువ ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది సుమారుగా వెయికేజీ వెయ్యి కేజీలు ప్రస్తుతానికి ఎంతమందిని అరెస్ట్ చేశారు ఎంత నీటిలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయి ఉన్నారు ఈ ముగ్గురిని కూడా ఉన్నాము సో టోటల్ ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురు చేసాము ఇద్దరు చేశాము గన్ను శెట్టి సన్ ఆఫ్ రఘు శెట్టి చండాకా విలేజ్ పొట్టంగి మండలం కొరాపూట్ డిస్ట్రిక్ట్ రెండవతను వచ్చేసి శేష ముస్తాఫా సన్ ఆఫ్ శేష సోను జాపర్ విలేజ్ జోలాపుట్ మండలం మన ముంచుంగిపుట్ మండలం అనమాట జోలాపుట్ పంచాయతీ ముంచుంగిపుట్ మండలం వచ్చేసి చండే నీలయ్య మన పదబైలు మండలం పులుసు మావిడి గ్రామం అయితే ఉంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి అరెస్ట్ చేయాల్సిన అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళిద్దరి కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం నెక్స్ట్ ఏంటంటే ఈ వాహనాలు ఈ వాహనాలు వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నాడు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం ఇప్పుడు జరుగుతూ ఉంది సో ఒరిస్థా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళడానికి వయ మన పెద్ద వెళ్ళాల్సి వెళ్లాల్సి వస్తుంది రూట్ సో దట్ ఇస్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగ్ల్ చేస్తూ ఉన్నారు సో దీని వల్ల మన ఇన్ఫర్మేషన్ అయితే ఏమి మనం చేస్తున్న రూట్ వాయిచస్ ఏమి దాంట్లో వీటిని పట్టుకొని ఎప్పటికప్పుడు మనం అరికడతా ఉన్నాం టోటల్గా మన ఏరియాలో అయితే ఎక్కడ కూడాను కల్టివేషన్ కానీ ఆల్మోస్ట్ స్టోరేజ్ ఉన్నటువంటి ఎక్కడా మాకు ఇది కావట్లేదు అంతా కూడా ఒరిస్టా నుంచి మన మీదగా పక్క రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు మేము నిఘా పెట్టి చేసుకుంటూ ఉన్నాం సో ఇంకైతే వేరే ఇంత ముందు నేను ఒకప్పుడు ఎక్కడ కూడా అసలు డ్రైసే కావట్లేదు కల్టివేషన్ అనేది ఇదంతా కూడాను అవతల మన బోర్డర్ రైజ్ ఏఓబి వలిస్తా ఆ ఏరియా నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ లో మీరు చూస్తూ ఉన్నారు ఎవ్రీ డే పోలీస్ ఆఫీసర్స్ పట్టుకుంటున్నారు మేము కూడాను మాకు ఇన్ఫర్మేషన్ బట్టి మేము పట్టుకుంటున్నాం అయితే